స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. నేను మీ సాయి శర్మ. మన లాస్ట్ వీడియో శబరిమల అయ్యప్ప దర్శనంకి సంబంధించిన వీడియో మనం అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా మిస్ అయితే చూడండి. అలాగే ఇప్పుడు చూసేటువంటి ఆలయం వచ్చేసరికి మనం కుకే సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్రం దగ్గరికి అయితే వచ్చేసాం. కర్ణాటకలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పేరొందినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మరియు ఆది నాగేంద్ర స్వామి వారి యొక్క దేవస్థానము, అలాగే కుమారధార అనేటువంటి నది యొక్క పుణ్యస్నాన ఫలితము, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మనకైతే సపోర్ట్ లభిస్తుందన్నమాట. తద్వారా మీకు మరిన్ని హిందూ ఆలయాలు చూపించే నా ప్రయత్నం ఇంకా సాగుతూనే ఉంటుంది. కుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి చేరుకోవడానికి ఎన్నో రకాల మార్గాలు అయితే ఉన్నాయి. ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే సుబ్రహ్మణ్య రోడ్ అనేటువంటి స్టేషన్ ద్వారా చేరుకోవచ్చు. లేదంటే బస్సు ద్వారా అయితే కర్ణాటకలో అన్ని జిల్లాల నుంచి కూడా కుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి ప్రత్యేకమైన బస్సులు అయితే ఉంటాయన్నమాట. లేదంటే మైసూరు అలాగే బెంగళూరు నుంచి ఎక్కువ శాతం బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. లేదంటే మనం కారులో చేరుకోవాలంటే డైరెక్ట్గా కుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని గూగుల్ లొకేషన్ పెట్టుకొని నేరుగా చేరుకోవచ్చు. ట్రావెలింగ్కి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. చాలా మంచి ఘాట్ రోడ్లో ప్రయాణం అయితే సాగుతుంది. ఆ తర్వాత మనం కుకే ఆలయానికి 2 కిలోమీటర్ల ముందే కుమారధార నది అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. అంటే ఆలయానికి వెళ్ళకన్నా 2 కిలోమీటర్స్ బిఫోరే ఈ యొక్క నది అయితే ఉంటుంది. వచ్చేటువంటి భక్తులందరూ కూడా ముందుగా ఇక్కడ నదిలో స్నానం ఆచరించి ఆ తర్వాత ఆలయానికి అయితే బయలుదేరతారు. ఈ నదికి కూడా చాలా పెద్ద చరిత్ర అయితే ఉందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మరియు దేవసేన అమ్మవార్ల యొక్క వివాహ సమయంలో చేసినటువంటి పట్టాభిషేకంలో అన్ని నదుల నీరును తెప్పించి ఈ యొక్క కుమారధారలో వేస్తారట. అప్పటి నుంచి కూడా ఈ యొక్క కుమారధారకి విశేషమైనటువంటి ఫలితం ఏర్పడడంతో ఈ యొక్క నదిలో స్నానం చేయడం వల్ల మహాపుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మిక. మేము కూడా కుమారధార నదిలో స్నానం చేయడం అయిపోయింది. ఇప్పుడైతే గుడికి బయలుదేరాం. నది నుంచి ఆలయం 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 2 కిలోమీటర్లకు ముందే మనకి పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ పెట్టేసి మనం నడుచుకుంటూ ఆలయానికి వెళ్ళాలి. ఎదురుగా కనిపిస్తుందో చూడండి, చాలా దూరంలో ఆలయ గోపురం అయితే ఉంటుంది. కుకి అంటే గుహ అని అర్థం అనమాట. ఈ యొక్క గుహలో వెలిసినటువంటి స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కాబట్టి కుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అని ప్రస్తుతానికైతే పిలుస్తూ ఉన్నారు.
ఆలయ చరిత్ర మనం చూసినట్లయితే పురాణం ప్రకారం తారకసూర పద్మాసురులు అనేటువంటి రాక్షసుల్ని సంహరించినటువంటి కుమారస్వామి వారు తన సోదరుడు గణేశుడితో కలిసి కుమార పర్వతాన్ని చేరుకుంటారు. అలా కుమార పర్వతాన్ని చేరుకున్నటువంటి విఘ్నేశ్వర కుమారస్వామి వార్లకి ఇంద్రుడు గొప్ప స్వాగతం పలికి సంతోషంతో తన కుమార్తె అయినటువంటి దేవసేనను వివాహమాడమని చెప్తారట. ఆ వివాహానికి కుమారస్వామి వారు సానుకూలత తెలుపుతారు. ఆ తర్వాత దేవతలందరూ కూడా కలిసి మార్గశిరమాస శుద్ధ షష్ఠి రోజున కుమారస్వామి దేవసేనల యొక్క వివాహాన్ని అత్యంత వైభవంగా జరిపించి ఆ షణ్ముఖ పట్టాభిషేకాన్ని కూడా చేస్తారు. దానికి దేవదేవులు బ్రహ్మ విష్ణు రుద్రాది దేవతలు ఆశీర్వాదం అందజేసి ఈ కార్యక్రమానికి ప్రసిద్ధ పుణ్య నదుల నుంచి పవిత్ర జలాలను తెచ్చి మహా అభిషేకాన్ని నిర్వహిస్తారు. అలా ఆ పుణ్యనదుల కలయిక నుంచి ప్రవహించినటువంటి ధార నేడు కుమారధారగా పిలుస్తున్నాము. అంటే ఇందాక మనం స్నానం ఆచరించినటువంటి నదే కుమారధారగా పిలుస్తూ ఉన్నారు. మరొక కథ ప్రకారం మనకి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఆది నాగేంద్ర స్వామి వారి ఆలయం కూడా కనిపిస్తుంది. పూర్వము గరుడి యొక్క దాడిని తప్పించుకోవడానికై సర్పరాజు వాసుకి ఈ యొక్క కుక్కే సుబ్రహ్మణ్య ఆలయంలో ఉన్నటువంటి బిల ద్వారా అంటే గుహలో తపస్సు చేసుకుందట శివుడికి. అలా శివుడికి తపస్సు చేసిన తర్వాత శివుడు ఆ తపస్సుకి మెచ్చి ప్రత్యక్షం అవ్వగా నన్ను గరుడుని యొక్క దాడి నుంచి రక్షించు దేవా అంటూ కోరుతుందట.
ఇక్కడ అటుపక్క ఇటుపక్క ఉన్నాయి కదా స్వామి.
అలా కోరినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పిలిచి నీవు మన సర్పరాజుకి నాగేంద్రుడికి ఎల్లప్పుడూ కూడా తోడు ఉండని చెప్పగా ఆ రోజు నుంచి కూడా వీరిద్దరికీ కూడా కలిపి ఆలయంలో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసినటువంటి పూజలు కానీ నాగేంద్ర స్వామి వారికి చేసినటువంటి పూజలు కానీ ఒకటే రకంగా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే చెందుతూ ఉంటాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ పుట్ట మాత్రం అంటే నాగేంద్ర స్వామి వారి పుట్ట మాత్రం కొన్ని వేల ఏళ్ళ చరిత్ర కలిగిందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఆలయం దర్శనం లోపలికైతే వెళ్దాం. వీలుంటే ఫోన్ ఎలా ఉంటే కనుక లోపల కూడా చూపిస్తాను. ఒకవేళ ఫోన్ ఎలా లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీకు బయట ప్రదేశాలు అలాగే లోపల ప్రదేశాలు అవకాశాన్ని బట్టి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ స్వామివారి యొక్క ఆలయం ముందు భాగంలోనే రథాన్ని ఏర్పరిచారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో రథము. దాదాపు ఒక 20-30 అడుగుల ఎత్తులో అయితే ఉందన్నమాట ఈ రథం అంతా కూడా. మీరు గమనించారో లేదో మనకి ఇక్కడ అందరూ పిల్లలందరూ కూడా కనిపిస్తున్నారు కదా. మనకి హంపి ఆలయంలో కూడా కనిపించారు. అంటే కర్ణాటకలో అన్ని ఆలయాల్లో కూడా ఈ డిసెంబర్, నవంబర్, జనవరి సమయాల్లో పిల్లలకి ఎక్స్కర్షన్ లాగా తీసుకెళ్తారట. చాలామంది పిల్లల్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఆలయం లోపల ఫోన్ కెమెరా ఎలా అయితే లేదు, అంటే ఫోన్ తీసుకెళ్ళనిస్తున్నారు కానీ ఫోటోలు వీడియోలు తీయొద్దని చెప్పేసి మనకైతే అక్కడక్కడ నేమ్ బోర్డ్స్ అయితే ఉన్నాయి. మొత్తం మీద మేమైతే ఫోటోలు ఏమీ తీయలేదు. సో ఇది లోపల చిన్నగా మీకు ఆలయ ప్రాంగణం అయితే చూపించాను చూడండి. అలాగే ఆలయంలో మరొక విశేషం ఏంటంటే, మనం ఏదైతే కుమారధార నది అని చెప్పి చూసామో ఆ నది దగ్గర నుంచి కూడా చాలామంది పొర్లు దండాలు, అంటే ఆ భూమి మీద పడుకొని దొర్లుకుంటూ దొర్లుకుంటూ ప్రదక్షిణ చేసుకుంటూ దాదాపు 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా ప్రదక్షిణలు చేసుకుంటూ ఈ యొక్క ఆలయం వరకు చేరుకుంటున్నారు. అసలు వాళ్ళని చూస్తే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఆ కోరికలు ఏంటో, వాళ్ళ పరిస్థితులు ఏంటో అని చాలా బాధ అనిపించింది. వాళ్ళ కోరికలన్నీ కూడా భగవంతుడు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇలాగా పొర్లు దండాల రూపంలో ఆయన అయితే చాలా పెద్ద ఆయన, బట్ ఆయనకి ఉన్నటువంటి కోరికలు నెరవేరాలని భగవంతుని అయితే కోరుకుందాము. ఇప్పుడైతే మన దర్శనం కంప్లీట్ అయిపోయింది. మనం బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళేటువంటి దారిలోనే మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. మనం ప్రసాదాలు టోకెన్ ద్వారా తీసుకొని ఇక్కడ స్వామివారి దగ్గర ప్రసాదం తీసుకోవచ్చు. 3 లడ్డూలు అయితే 50 రూపాయలు చెప్తున్నారు. అలాగే తీర్థము, ఇంకా 2-3 రకాల ప్రసాదాలు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఆది సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ అని రాసింది కదా, ఇప్పుడు ఇక్కడికే మనం వెళ్తున్నాం. దారి మధ్యలో మనకైతే ఇట్లా సర్కస్ అయితే కనపడింది అనమాట. ఈ సర్కస్ ఈ అమ్మాయి చాలా చిన్నపిల్ల, భలే చేస్తుంది. ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయంకి వెళ్తున్న సమయంలో మనకి అటుపక్క ఇటుపక్క షాపింగ్ కాంప్లెక్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆలయానికి సంబంధించిన రూమ్స్ అన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే sarpasamskarapooja కానీ, asleshabalipooja కానీ ఇవి చేయించుకునే వాళ్ళు 1-2 రోజులు ఉండవలసి వస్తుంది. అప్పుడు ఆ రూముల్లో బుక్ చేసుకొని ఉండవచ్చు. వాటికి సంబంధించిన ఆ లింకులన్నీ కూడా నేను కుదిరితే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇవన్నీ కూడా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వెబ్సైట్లో అయితే లభిస్తాయి. ఇప్పుడే మనమైతే ఆది సుబ్రహ్మణ్య క్షేత్రం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకి ఎడం పక్కన చిన్న కాలువలాగా ఉంది. అలాగే చాలా పెద్ద రావి చెట్టు అయితే ఉంది చూడొచ్చు. ఇక్కడ మనకి ఆది సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అని నేమ్ బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం చరిత్రలో మనం ఇందాక చెప్పినట్లుగా గరుడు యొక్క దాడిని తప్పించుకోవడానికే సర్పరాజు వాసుకి దాచుకున్నటువంటి ప్రదేశం ఇదనమాట. ఇక్కడే శివుడికి తపస్సు చేసి ఇక్కడే ఆయన తపస్సుకు మెచ్చినటువంటి శివుడు సుబ్రహ్మణ్య స్వామిని రక్షగా ఉండమని కోరగా ఇది బిలం లాంటి ప్రదేశం. ఇప్పుడు ఆలయం నిర్మించారు కానీ పూర్వకాలంలో ఇదంతా కూడా ఒక బిలం అంటే గుహ అనమాట.
సో ఇక్కడ మీరు ఒక బోర్డుని అయితే గమనించండి. sarpasamskarapooja, ఆశ్లేష బలి సేవ, అలాగే nagaprathista సేవ. ఈ బోర్డు అయితే ఏదైతే ఉందో ఈ ఆలయంలో ఉన్నటువంటి స్పెషల్ అన్నమాట. సంతానం లేని వాళ్ళు, వివాహం కాని వారికి ఈ యొక్క కుకే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో sarpasamskarapooja, అలాగే nagaprathista, ఆశ్లేష బలి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వీటిని చేయించుకున్నటువంటి భక్తులకి తప్పక వివాహం కలుగుతుంది, అలాగే సంతానం అందుతుంది. ఇలా ఎవరైనా మీ చుట్టుపక్కల సంతానం సమస్య కానీ వివాహ సమస్య కానీ పడుతున్నట్లయితే వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఆలయంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. తప్పక మంచి ఫలితాన్ని అయితే చూడవచ్చు.
ఈ ఆలయంకి వచ్చిన వారు, మామూలుగా దర్శనంకి వచ్చిన వాళ్ళైతే ఇప్పుడు మన వీడియో ప్రకారం అయితే ఫాలో అవ్వచ్చు. లేదు ఏదైనా స్పెషల్ పూజలు చేయించుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా వన్ డే బిఫోరే వచ్చి ఆ యొక్క పూజా టికెట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో అన్నీ బుక్ చేసుకొని రావచ్చు అన్నమాట. ఇక్కడ టెంపుల్కి సంబంధించిన దేవస్థానం లాడ్జింగ్ అంటే రూములు కూడా ఆన్లైన్లోనే బుక్ చేయాలి. లేదా దొరకకపోతే ఇక్కడికి వచ్చి ప్రయత్నం చేయాలి. లేదంటే ప్రైవేట్గా మనం హోటల్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
మర్చిపోకుండా చిన్న ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం కుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వచ్చినప్పుడు ఎవరైనా సరే మన తెలుగు వాళ్ళకి సహజంగా మనకి మంచి ఫుడ్ దొరకాలని భావిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఆలయం బయటికి రాగానే ఇక్కడ మనకైతే ఒక హోటల్ కనిపించింది. ఇది మీకు చెప్పాలని చెప్పి నేను ఖచ్చితంగా చూపిస్తున్నాను, చూడండి. పులిహోర అంటే వీళ్ళు చిత్రాన్నం అంటారు, మనమైతే పులిహోర అంటాం. పులిహోర, వడ కానీ అలాగే మిగిలిన టిఫిన్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. టేస్ట్ కూడా మంచిగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అనిపిస్తుంది నాకు కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్.